హలో అండి అందరికీ, welcome PRK sarees. శిల్పకళ బ్రాండెడ్ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటాయి. మనకు పేస్టల్ కలర్స్లో ఉంటాయి. 7 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ అండి, ఒక్కసారి చూడండి. ఈ డిజైన్ అన్నది మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చండి. ఫంక్షన్స్కి అలా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మనకి కట్ వర్క్ బ్లౌజ్ హైలైట్ అండి ఈ శారీకి. శారీ సింపుల్గా ఉంటుంది, బ్లౌజ్ హెవీగా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ మాత్రం. ఇది గోరింటాకు కలర్, ఎల్లో కలర్లోనే ఇది ఒక షేడ్ అండి. ఇలా కలర్స్ అన్నవి డిఫరెంట్గా, లైట్ కలర్ కాదు, డార్క్ కాదు, పేస్టల్ కలర్స్లో ఉంటాయండి. మీకు నచ్చిన ఎనీ కలర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా తక్కువ, 699 free shipping. Only 699 free shipping అండి. వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా ఎలా ఉంటుంది అన్నది, మీకు కూడా ఒక క్లారిటీ అన్నది వస్తుంది. ఈ శారీ చూడండి, ఓపెన్ చేశాను మీకోసమని. ఈ విధంగా శారీ అంతా ఇక మనకి పల్లో అలా ఏమీ ఉండదండి. మనకి కట్టు చెంగు అయినా ఏదైనా సరే అంతా ఇలాగే ఉంటుంది. దీని మీద కూడా పెద్ద స్టార్, చిన్న స్టార్లని ఈ విధంగా రెండు రకాలుగా ఇచ్చారండి. క్వాలిటీ మాత్రం మనం ఎంతసేపు అయినా కట్టుకొని ఫంక్షన్స్కి ఎలాగైనా వెళ్ళొచ్చు. పండగ సందర్భంగా చాలా తక్కువ ప్రైస్, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీని బ్లౌజ్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి డిజిటల్ బ్లౌజ్. ఇదంతా డిజిటల్ ప్రింట్ అండి శారీకి. ఇదంతా బ్లౌజ్ మొత్తం క్లాత్ జార్జెట్ క్లాత్ మాత్రం జార్జెట్ క్లాత్ అండి. మనకు వాష్ చేసుకున్నా సరే పోయేదేమీ ఉండదు. మనకి ఈ విధంగా కట్ వర్క్. ఒకసారి డిజైన్ కూడా చూడండి ఎలా ఉంది అని. చాలా సూపర్గా ఉందండి కట్ వర్క్ డిజైన్ అన్నది. మనకి ఓవరాల్గా బ్లౌజ్ అంతా ఈ విధంగా వస్తుందండి డిజైను. జార్జెట్ క్లాత్, పైగా దీనిపైన థ్రెడ్ కూడా ఉంది చూడండి, ఈ విధంగా వస్తుంది. క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుండిద్ది. మీకు నచ్చితే కనుక త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అన్నది ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి. 699 free shipping. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.